శారీస్ వెయిట్ కూడా అసలు ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి శారీస్ అన్నీ కూడా. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, కలర్ ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి బ్యూటిఫుల్ కలర్ సూయి కలర్ కూడా చూడండి మీకు. అండ్ ఇలాగా వీడియోలో మొత్తం కలెక్షన్ చాలా బాగుండిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు, చివరి వరకు చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మాకు మెసేజ్ చేసి, లైట్ కలర్స్ ఇష్టపడుతుంటారు, డార్క్ కలర్స్ ఇష్టపడుతుంటారు, అందుకే ఇప్పుడు మీకు డార్క్ చూపిస్తాను. విత్ మీకు టూ షేడ్స్, ఒకటేమో హాఫ్ వైట్, ఇంకోటేమో డార్క్ ఇటానిక్ బ్లూ కలర్. టూ షేడ్స్లో టూ షేడ్స్ కూడా డిఫరెంట్ మీకు డిజైన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు printed cotton sarees with cross design pattern చూపిస్తాను. క్రాస్ డిజైన్ మీకు చాలా రేర్ కాంబినేషన్ అండి, రేర్గా వస్తుంది శారీస్ మాత్రం. అలాంటిది ఈ వీడియో మొత్తం కూడా మీకు printed sarees with cross design చూపిస్తాను. చాలా మంచి కలెక్షన్ ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్స్. ఇందులో మీకు ఫస్ట్ శారీ చూడండి. ఈ శారీకి మీకు two borders, two side borders, మీకు బోర్డర్ అంటూ ఏమీ ఉండదు. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఇలాగా క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. Borderless cross design pattern with 100 count pure cotton fabric వస్తుంది. టూ షేడ్స్లో కూడా మీకు ఒకటి హాఫ్ వైట్ విత్ ఇంకోటి లైట్ ఆరెంజ్, టూ షేడ్స్. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో ప్రీమియం క్వాలిటీ అండి, the best quality అయితే మీకు ఈ శారీ మాత్రం ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు శారీ ఫ్యాబ్రిక్లోనే 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి మాత్రం మీకు ఇలాగా డిజైన్ వస్తుందండి. అండ్ పైచింగ్ చూపిస్తాను. పైచింగ్ మీకు 1 మీటర్ కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ 740 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ సూయి కలర్ కూడా చూడండి మీకు. అండ్ ఇలాగా వీడియోలో మొత్తం కలెక్షన్ చాలా బాగుండిపోతుంది. వీడియో ఎండింగ్ వరకు, చివరి వరకు చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఎవరైతే కాటన్ శారీస్, ప్రింటెడ్ కాటన్స్ కావాలనుకుంటున్నారో డిఫరెంట్గా ఉంటాయి మీకు క్రాస్ డిజైన్ అంటే ఖచ్చితంగా ఈ మోడల్స్ చెక్ చేయండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్ మొత్తం. పళ్ళు ఇలాగా. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చెక్ చేస్తామన్నా ఆ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు ఏ కలర్స్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ Bhavana Handlooms collections మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన వెబ్సైట్ వచ్చేసి www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all cotton sarees, printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. మీరు ఆన్లైన్ నుంచి అయినా పర్చేస్ చేయొచ్చు, ఆఫ్లైన్కి వచ్చి మా షాప్ దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు, లేదు వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో మా కలెక్షన్ అంతా కూడా మీకు 3 ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, with yellow colour, half white combination. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ మాత్రం, the best, the best qualities, the best colours. And మీకు లుక్ వైజ్గా మాత్రం చాలా బాగున్నాయి కాబట్టి ఆఫీస్ వేర్కి కూడా మీరు ఇవి యూజ్ చేయొచ్చు. అండ్ కాటన్ ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా కంఫర్ట్ ఉంటుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా reasonable prices, 740 free shipping all over India. And ఈ క్రాస్ డిజైన్లోనే మీకు ఇప్పుడు డార్క్ కలర్స్ చూపిస్తాను. అంటే ఇప్పటివరకు మీకు చూపించినవి లైట్ కలర్స్. సో ఇప్పుడు మీకు చాలామంది లైట్ కలర్స్ ఇష్టపడుతుంటారు, డార్క్ కలర్స్ ఇష్టపడుతుంటారు. అందుకే ఇప్పుడు మీకు డార్క్ చూపిస్తాను. విత్ మీకు 2 షేడ్స్, ఒకటేమో హాఫ్ వైట్, ఇంకోటేమో డార్క్ ఇటానిక్ బ్లూ కలర్. 2 షేడ్స్లో 2 షేడ్స్ కూడా డిఫరెంట్ మీకు డిజైన్ వస్తుంది. ఈ శారీ కూడా బోర్డర్ లెస్ శారీ, బోర్డర్ అంటూ ఏమీ ఉండదు శారీకి మాత్రం. బ్లౌజ్ ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్, బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ విత్ చూడండి ఎంత బాగుంటుందో, ప్రింటెడ్ బ్లౌజ్ అండి. So hand block printed blouse, sari అంతా హ్యాండ్ బ్లాక్ డిజైన్. మీకు శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలాగా. ఈ hand block cross designer pattern sari ఈ ప్రైస్ వచ్చేసి మీకు 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కూడా డార్క్ కలర్ వచ్చిందండి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location మీకు. So near by location Sugali colony, Pandaripuram దగ్గర అండి. ఖచ్చితంగా మీరు నియర్ బై లొకేషన్స్ దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి షాప్ దగ్గరే మీరు శారీస్ తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, dark green, dark bottle green combination, చాలా మంచి లుకింగ్ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏ శారీ కూడా కలర్ పోవడం ఉండదు. The best quality, best output మాత్రమే మీకు రీచ్ అవుతుంది విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తో. అండ్ ఈ శారీకి బ్లౌజెస్ చూడండి, సో ఇలా వస్తుంది. మీరు క్రాస్ డిజైన్ ఖచ్చితంగా ఇంతవరకు యూజ్ చేయలేదంటే మాత్రం శారీస్ ఒకసారి ట్రై చేయండి, లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి కొరియర్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి.
అండ్ ఈ మోడల్లో last colour with blue colour combination and half white మీకు శారీలో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఈ డిజైన్స్ చాలా బాగున్నాయండి. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. వీటి price 780 rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designers and designer sarees. And ఈ శారీస్ కూడా బోర్డర్లెస్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్. ఇప్పటివరకు మీకు చూపించిన శారీస్ 2 షేడ్స్ వచ్చాయి. బట్ ఈ శారీ మీకు మొత్తం కూడా ఇలాగా ప్రింటెడ్ శారీ మీద విత్ హాఫ్ వైట్లో మీకు ప్రింట్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. మీకు ఇలాగ వీడియోలో 3 types of cross design pattern చూపించాను. నార్మల్గా మీకు క్రాస్ డిజైన్ దొరకడమే చాలా రేర్ అండి, రేర్గా వస్తుంటుంది. బట్ మీకు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో చూపించాను. బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఈ శారీలో ఇలాగ. వీటి price 660 rupees, free shipping all over India. పళ్ళు కూడా మొత్తం 1 మీటర్ వరకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో చూడండి. అండ్ మీకు ఈ శారీస్ వెయిట్ కూడా అసలు ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి శారీస్ అన్నీ కూడా. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, కలర్ ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. అంటే శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తామండి. అండ్ మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను, గుర్తు చేస్తున్నానండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ చెక్ చేయండి, లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఏం లేదండి, జస్ట్ గూగుల్లో భావన హ్యాండ్లూమ్స్ అని మీరు టైప్ చేస్తే చాలు, మన వెబ్సైట్ వస్తుంది. అక్కడ ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే ఉంటుంది. అంటే కాటన్ శారీస్ కావాలని ఎవరైతే అనుకుంటారో, తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి సపరేట్గా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంటేనే మీకు కాటన్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇయర్లో 365 డేస్ మేము కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే సేల్ చేస్తాము. మీరు వెబ్సైట్ చెక్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో ఈ క్రాస్ డిజైనర్ ప్యాటర్న్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రే విత్ గ్రీన్ కాంబినేషన్లో. బ్లౌజ్ కూడా చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. పైట్ చెంగు కూడా 1 మీటర్ వరకు చాలా బాగుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 660 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన క్రాస్ డిజైనర్ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.